నల్గొండ జిల్లా డీఈఓ సారు రూటే సపరేటు. ఈయన గురించి చెప్తే నిజంగా అదే చెప్తారు కదా, మనోడి గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు, రాయాలంటే పుస్తకాలు సరిపోవు అనమాట. అవినీతిలో పీజీ, పిహెచ్డి, డిగ్రీ ఇంకేముంటాయి అలాంటి పదవులు అన్నీ, లాస్ట్ ఆస్కార్ కూడా వచ్చింది మనోడికి అవినీతిలో. ఈయన గురించి చిట్టా విప్పితే ఆయన ఏమంటారు, ఒక ఆయన చిత్రగుప్తుడు ఉంటారు చూసారా, చిత్రగుప్తుడు దగ్గర బుక్స్ కూడా సరిపోవు మనవాడి పాపాలు మనవాడి చిట్టా రాస్తానికి. అంత పెద్ద అది అవినీతి మనోడి దగ్గర తెలుసా. ఒకటి కాదు రెండు కాదు, పుట్టలు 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 అన్నీ. ఇతగాడి చిట్టా విప్పితే యూనియన్ల కోసాలు కూడా కదులుతాయి. డిఓ కార్యాలయం అంతటా ఈయనగారి అనుచరులుగా అంటాడు. సారు ఏడకిపోయినా సారు ఏడకిపోయినా వివిఐపి రాచమర్యాదలు దొరుకుతున్నాయట. సారు చూపు కోసం ఉద్యోగుల పాటలు అంతా ఇతా కాదట. ఇరవై మూడేళ్లుగా ఒకే సీట్లో తిష్టవేసిన ఏఎస్ఓ కూడా ఈ సారుకే పరమ భక్తుడట. డిఈఓ ఆఫీస్ నుండి పెద్ద సారు అనుచరులదే హవా, వసూళ్ల పర్వం నడుస్తుందంట. ప్రభుత్వం డిఈఓ భిక్షపతి సారుపై ఎక్కడైనా చర్యలు తీసుకుంటుందా, లేక మా జమానాలో ఇవన్నీ మామూలే అని సరిపెట్టుకుంటుందా వేచి చూడాలి. అసలు ఆఫీసు మొత్తం అదేదో అంటారు కదా, దేవుడు చూస్తే చాలు, దేవుడి చల్లని చూపు మా పైన ఉంటే చాలు, మేము ఇంక బతికిపోతాం, మా జన్మ ధన్యం అయిపోయిందిరా బాబు, తరించిపోయాంరా బాబు అనుకుంటారు కదా. అలా ఈ పెద్ద సార్ అటు నుంచి నడుచుకుంటూ పోతే ఆయన మా వైపు చూసి నవ్వినా చాలు, మా జన్మ ధన్యం అనే స్థాయిలో అక్కడ అధికారులు వీళ్ళంతా ఊహించుకుంటారంట. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా, ఇవన్నీ మామూలులే ఇవాళ రేపు కామన్ అని చెప్పి ఊరుకుంటుందా? చూద్దాం, మన డిఈఓ సార్ కథలన్నీ చూద్దాం ఒకసారి. విచిత్రం ఏంటంటే గడిచిన రెండేళ్లుగా ఈ సారిపై ఉన్నతాధికారులు లెక్కకు మించి ఫిర్యాదులు చేసినప్పటికీ ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్ పట్టించుకోవటంపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఈయన వాళ్ళకు కూడా మంచి దోస్త్ అయి ఉండొచ్చు, వాళ్ళకు కూడా మంచి ఫ్రెండ్షిప్ కుదిరిండొచ్చు ఈయనతోటి, వాళ్ళని కూడా గ్రిప్లో పెట్టుకొని ఉంటాడు. ఏముంది, ఎన్ని కంప్లైంట్స్ అన్నా చేయండి, మీరు మీరు ఎన్నన్నా కంప్లైంట్స్ చేయండి, మీకన్నా ముందే మీ కంప్లైంట్ తిరిగి వచ్చేస్తుంది ఆఫీస్కి. తాను ఒక సీఎం కంటే ఉన్నత స్థానంలో ఉన్న అధికారిగా చలామణి అవుతూ తనను తాను గొప్పగా ఊహించుకుంటూ నల్గొండ జిల్లాను జేబురుమాలు చేసి ఆడుకుంటున్న డీఈఓ భిక్షపతి వ్యవహారంపై జిల్లా అంతటా నిరసనలు, ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. తనకు నచ్చిన వాళ్లను బరితెగించి పట్టించుకోకుండా తనకు నచ్చని వాళ్ళు చిన్న చిన్న తప్పులు చేసినా కొండంతలు చేసి ముప్పతిప్పలు పెడుతున్న ఇతగాడి వ్యవహారంపై జిల్లా వ్యాప్తంగా ఆగ్రహాలు వ్యక్తమవుతున్నాయి. సాక్షాత్తు మనోడికి జిల్లా కలెక్టర్కు సారు తీరిపోయి వ్యక్తిగతంగా ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదంటే సారు ఎంత పెద్ద రేంజో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఓ జిల్లా అధికారిగా పనిచేస్తున్న డిఈఓ భిక్షపతి గతంలో పెద్దపల్లి జిల్లాలో ఐదు వేలు లంచం తీసుకుంటూ పట్టుబడి సస్పెండ్ అయ్యాడు.
తిరిగి విధుల్లో చేరినప్పటికీ తన తీరు మార్చుకోకుండా విద్యా వ్యవస్థను గాడిలో పెట్టాల్సిన గురుతర బాధ్యత మరిచిపోయి తాను తప్పుదో పట్టమే కాకుండా తన నిరంకుశిత పోకడలతో మితిమీరిన అహంకారంతో జిల్లా విద్యా వ్యవస్థను మొత్తానికి అతఃపాళంగా నెట్టేశాడు. డీఈఓ భిక్షపతిని తక్షణమే విధుల నుంచి తప్పించి అతని అక్రమాలపై ఎంక్వైరీ చేయాలని జిల్లా ఉపాధ్యాయులు, విద్యార్థి సంఘాలు, పలువురు నాయకులు కోరుతున్నారు. నేను ప్రతిసారి అదే విషయం చెప్తా, ఇలాంటి అధికారులు చిన్నది మినిమం వెయ్యి రూపాయల దగ్గర దొరికిపోయినా సరే వీళ్ళని విధుల నుంచి పూర్తిగా డిస్క్వాలిఫై చేసేయాలి. ఎందుకంటే కుక్కతోక ఎంత సాఫు చేసినా వంకరగానే ఉంటుంది. ఇలాంటి అవినీతి అధికారులకు ఎంత గడ్డి పెట్టినా, ఎన్ని రోజులు సస్పెండ్ చేసినా వీళ్ళు మళ్ళీ మామూలే తిరిగి విధుల్లోకి వస్తారు. దానికి డబల్ త్రిబుల్ త్రిబుల్ సంపాదిస్తారు. అదే సినిమాలో పుష్ప సినిమా అనుకుంటా అంటాడు కదా, వెంకన్న స్వామి సాక్షిగా ఈసారి బతికి బట్టగడితే ఎవరికి అందనంట పోతా అంటారు కదా. అట్లా వీళ్ళు కనుక ఏదైనా ఏసీబీ ట్రాప్లో పట్టుబడితే బయటకు వచ్చాక ఈసారి ఎవరికీ దొరకకుండా గతంలో దానికన్నా డబల్ త్రిబుల్ అంతకన్నా ఎక్కువ సంపాదిస్తారు. పైపెచ్చు ఆ వ్యవస్థల్ని మొత్తం భ్రష్టు పట్టిస్తారు వీళ్ళు. అందుకే ఇలాంటి వాళ్ళందరినీ ఫస్ట్ టైం దొరికినప్పుడు డిస్క్వాలిఫై చేసి పడేయాలి. లేకపోతే ఏమవుతారు వీళ్ళు, వ్యవస్థల్ని పాడు చేస్తారు కదా. ఇదిగో సారు చూపు కోసం ఉద్యోగుల పాటలు అంతా ఇంతా కాదట ఇక్కడ. డీఈఓ భిక్షపతి ప్రభుత్వ పెద్దలతో మంచి సంబంధాలు ఉన్నాయి. అందుకేనేమో సారు కరుణా కటాక్షాలు తమ మీద ఉంటే చాలనుకుంటున్నారంట చిరుద్యోగులు. నిజానికి సారు తలుచుకోవాలే కానీ ప్రభుత్వ నిబంధనలు ఏమీ అడ్డురావట. సార్ అనుకున్న పోస్టులో కూర్చోబెడతాడన్న మంచి పేరు తెచ్చుకున్నారు. అందుకే అడ్డదారుల్లో డీఈఓ ఆఫీసులో చాలామంది ఉద్యోగులు తిష్టవేశారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అక్రమ మార్గంలో సంపాదించే సొమ్మును తన చేతికి అంటకుండా పెద్దసారి కార్యాలయంలో తనకు తాను అక్రమంగా నియమించుకున్న సిబ్బందితో తీసుకుంటున్న ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. కార్యాలయంలో ప్రైవేట్ కళాశాల అనుమతులు, రెన్యువల్స్, పరీక్షా ఫీజుల విభాగం, ఓపెన్ టెన్త్ విభాగం, అకౌంట్స్ విభాగం, పలు ప్రభుత్వ విద్యా సంస్థల టెండర్లు, ఇలా చెప్పాలే కానీ సార్ ఆదాయం నెలకు పది లక్షల పైమాటే అట. ఏది అక్రమ ఆదాయం. సార్ నెలకి తీసుకునే లంచాలు పది లక్షల పైనే అంట. దాంట్లో మరి మిగతా వాళ్ళందరికీ షేర్ ఇస్తుంటాడు ఆయన. గత విద్యా సంవత్సరం ఉపాధ్యాయుల ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు, నూతన డిఎస్సి నియామకాలు జరిగినప్పటికీ ఉపాధ్యాయుల అక్రమ డిప్యుటేషన్లు సార్ సమక్షంలోనే ఘనంగా జరిగాయి. ఈ అక్రమ డిప్యుటేషన్లపై తెలంగాణ లోకాయుక్తలో కొంతమంది కేసులు పెట్టడం జరిగింది. మరి ఈ డిప్యుటేషన్లు ఎందుకు జరిగాయో సార్ ఎవరికీ చెప్పటం లేదు. తప్పుడు స్పౌజ్ పాయింట్లు ఉపయోగించుకొని కొంతమంది టీచర్ పోస్టింగులు తీసుకున్నారు. వీరిపై డీఈఓ సార్ కొంతమంది ఉపాధ్యాయులను సస్పెండ్ కూడా చేశారు. వీళ్ళని తిరిగి వారం రోజుల లోపల పునర్నియామకం చేశారు. అప్పట్లో ఇది పెద్ద సెన్సేషన్. మనోడు నకిలీ స్పౌజుల్ని క్రియేట్ చేసి అపాయింట్మెంట్స్ చేసేవాడు. ఎవరన్నా వీళ్ళని సస్పెండ్ చేస్తే వారంలో మళ్ళీ తిరిగి తీసుకునేవాడు.
గిట్లా ఎందుకు చేసినావు సార్ అని అడిగితే నోరు తెరిస్తే ఒట్టు. ఇక కొంతమంది టీచర్లు రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సీలో నియామకమైన వాళ్ళు ఇంకా వారి ఎంప్లాయ్మెంట్ ఐడి క్రియేట్ కాకముందే కేవలం వారం రోజుల్లోనే అక్రమ డిప్యుటేషన్లపై పనిచేస్తున్నారని పలు వార్తాపత్రికల్లో కథనాలు రావడం జరిగింది. దీనిపై కూడా D E O Bhikshapathi sir no response. నిబంధనలు పాటించిన ప్రైవేట్ పాఠశాలలపై డీఈఓ భిక్షపతి సార్ ఒక్కటంటే ఒక్క చర్య తీసుకున్న దాఖలాలు కూడా లేవు. చాలా ప్రైవేట్ పాఠశాల నిర్వాహకులు వారు అర్హతలైన ఉపాధ్యాయులు నియమించుకొని పాఠశాల నడుపుతున్నారు. ఎస్సీఐఆర్టీ సిలబస్ కాకుండా వారికి ఇష్టమైన సిలబస్ ప్రైవేట్ పాఠశాలలో ప్రవేశపెడుతున్నప్పటికీ డీఈఓ భిక్షపతి సార్ ఎందుకు చర్యలు తీసుకోవటం లేదో ఎవరికీ అర్థం కావట్లేదు. వారి నుంచి డీఈఓ భిక్షపతి సార్ ఏదైనా లాభం పొందారా లేదా అన్నది అధికారులు విచారణ చేస్తే కానీ అర్థం కాదు. లాభం పొందకుండా ఎందుకు ఉంటాడు? ఎందుకంటే మనోడు నెలకి పది లక్షల పైన సైడ్ చేస్తున్నాడు కదా, ఇక ఎవరు అడిగినా వాళ్ళకి ఇచ్చేస్తాడు, ఏమడిగినా వాళ్ళకి ఇచ్చేస్తాడు. సార్ ఎడకి పోయినా వివిఐపి రాజమర్యాదలు దొరుకుతున్నాయంట. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు నల్గొండ జిల్లాలో సార్ హవా నడుస్తుందని ప్రచారం జరుగుతుంది. సార్ అధికార పార్టీ అండదండలతో అక్రమాలకు పాల్పడతారని ఫిర్యాదులు వచ్చినా పెద్ద సార్లు పట్టించుకుంటున్నారట. ఒక జిల్లా అధికారిగా ఆరు సంవత్సరాలు ఒకే చోట పోస్టింగ్ ఉండటంపై ఏంటని ప్రశ్నిస్తే పెద్ద సార్లు ఇంటలేరట. ఎవరైనా సారు మాటను ధిక్కరిస్తే వారి పని అయిపోయినట్టేనట. వారి మీద అసత్య ఆరోపణలు చేయించి అబద్ధపు ఎంక్వైరీలు నిర్వహించి చర్యలు తీసుకుంటారని సారుపై మస్తు ఫిర్యాదులు ఉన్నాయి. కొంతమంది కోర్టుకు పోయింటంట, కోర్టు చెప్పినా సార్ ఇంటలేడంట. కోర్టుకు తెలియదు కదా సార్ ఎంత పెద్ద అనేది. కొంతమంది మండల విద్యార్థికారులు మన సారు కోవట్లట. బడికి వెళ్ళని టీచర్ల దగ్గర నుండి డబ్బులు వసూలు చేసి ప్రతి నెల డిఓ సార్కి పంపిస్తారని ఆరోపణలు ఉన్నాయి. అందులో కొంతమంది మండల విద్యాధికారులు కూడా తీసుకుంటున్నారట. ఆ విషయం తెలిసినా కూడా డిఈఓ సార్ ఏమంటలేడట. అందుకే డిఈఓ సార్ను మండలాధికారులు మంచోళ్ళు అంటున్నారు. చందంపేట, చింతమడలి మండలాల్లో ఇద్దరు టీచర్లు సంవత్సరానికి పైగా బడికి వెళ్లకుండా జీతం తీసుకుంటున్నారు. బాబ్బా, సంవత్సరం రెండేళ్ల నుంచి స్కూల్కి వెళ్ళకపోయినా వాళ్ళ విధులకి వెళ్ళకపోయినా సార్ దయతో వాళ్ళకి శాలరీ వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ శాలరీలో కొంత పార్టు సార్కి కమిషన్ వెళ్తుంది కాబట్టి. ఇట్లా ఒక టీచర్లే కాదు, అన్ని విభాగాల్లో మొత్తం ఎవరికి ఏం కావాలన్నా చేసుకోవచ్చు సార్ దయతో. అందుకే వాళ్ళు ఎవరిని అడిగినా, ప్రభుత్వ అధికారులను ఎవరిని అడిగినా ఏ లేదు లేదు మా సార్ చాలా మంచోడు, దేవుడు భయ అని చెప్తున్నారంట వాళ్ళంతా. ఇదిగో ఈ మధ్యకాలంలో జరిగిన అది పెద్ద స్కామ్ ఇది. పదో తరగతి మూల్యాంకంలో పెద్ద ఎత్తున అక్రమాలు. పదో తరగతి మూల్యాంకంలో జరిగాయని Aadab Hyderabad పత్రికలో స్టేట్ పేజీలో పెద్ద ఎత్తున కథనం రావడం జరిగింది. ఈ అంశంపై పలువురు ఉపాధ్యాయ సంఘ నాయకులు స్పందించారు. ఈ అంశంపై ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ నేతలు కలెక్టర్ కార్యాలయం ధర్నాకు కూడా దిగారు. అయినా కలెక్టర్ నేటికి ఈ అంశంపై చర్యలు తీసుకోకపోవటం పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జిల్లాలో ఇప్పటివరకు సుమారు రెండు వందల యాభై పైగా ప్రభుత్వ పాఠశాలలు మూసివేయడం జరిగింది. విద్యార్థులు ఉన్నప్పటికీ పాఠశాలలు ఎందుకు మూసివేయాల్సి వచ్చిందో జిల్లా అధికారులు చెప్పటం లేదు.
ప్రతి సంవత్సరం ప్రైవేటు పాఠశాలల నుండి DO Bhikshapathi ముడుపులు అందుతాయని, అందుకే ప్రభుత్వ పాఠశాల నిర్లక్ష్యం చేసి ప్రైవేటు పాఠశాలను ప్రోత్సహిస్తున్న ఆరోపణలు వినపడుతున్నాయి. చూసారా, ఒక్క సంవత్సరంలోనే దాదాపు ఇప్పటివరకు ఇక్కడ రెండు వందల యాభై గవర్నమెంట్ స్కూల్స్ మూసేశారంట. ఏది స్టూడెంట్స్ ఉన్నా కూడా. ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళు ఈసారికి భిక్షపతి సారికి వచ్చి భిక్షం వేస్తారు. సార్ ఏం చేస్తాడు, అందులో ఫెసిలిటీస్ లేకుండా, టీచర్లు లేకుండా, అన్నీ బాగున్నా కూడా గవర్నమెంట్కి రిపోర్ట్ ఏమి ఇస్తాడంటే ఏ ఒక్క స్టూడెంట్ కూడా లేడు, స్కూల్ మూసేయండి అని చెప్పి రిపోర్ట్ ఇస్తాడు. గవర్నమెంట్ ఈయన చెప్పింది విని మూసేస్తుంది. దానివల్ల ఏమవుతుంది, చాలామంది ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళలేని పిల్లలు మొత్తం విద్యకే దూరం అయిపోతున్నారు. ఇలాంటి కొంతమంది దరిద్రులు, నీచులు, పనికిరాని వాళ్ళ వల్ల మొత్తం వ్యవస్థలు మొత్తం పాడైపోతున్నాయి. మరి ఇంత జరుగుతున్నా కలెక్టర్ మాట్లాడతలేదు, ఎన్నో కంప్లైంట్స్ ఇచ్చినా ఎవరో మాట్లాడతలేదు, కోర్టు ఆర్డర్ ఇచ్చినా పట్టించుకోవటం లేదు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా ఎవరు చెప్ప పట్టించుకోవట్లేదు. మరి ప్రభుత్వానికి కూడా ఏమన్నా ఫండ్ ఇస్తున్నాడు అయినా, కాంగ్రెస్ పార్టీ కూడా ఇచ్చిన ఫండ్ మీద నడుస్తుందా అనేది డౌట్గా ఉంది. మరి ఇన్ని అక్రమాలు జరుగుతున్నప్పటికీ ఎందుకు స్థానిక ఎమ్మెల్యే కానీ విద్యాశాఖ మంత్రి కానీ ఎవరు పట్టించుకోవట్లేదు? విద్యాశాఖ మంత్రి ఉంటేనే కదా అంటారా మీరు? సో జిల్లా కలెక్టర్ నుండి కమిషన్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వరకు ఇలా అందరికీ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ నాయకులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, ఆర్టీఐ కార్యకర్తలు DO Bhikshapathi మీద లిఖితపూర్వక ఆరోపణలు చేస్తూ ఫిర్యాదులు చేసినప్పటికీ అధికారులు, ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడంలో అర్థం కావటం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం, ఉన్నతాధికారులు మా జమానాలో ఇవన్నీ మామూలని సరిపెట్టుకుంటారా లేక చర్యలు తీసుకున్నారా వేచి చూడాలి. మరి కాంగ్రెస్ పార్టీ ఏ లేదు లేదు మాది ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసమే ఉంటాం మేము, మా అసలు విద్య మాకు ఫస్ట్ ప్రయారిటీ, విద్య కోసం మేము ఏమన్నా చేస్తామని కబుర్లు చెప్తారా? నిజంగా ఇలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకుంటారో చూడాలి మరి మనం.